వేసవకాలం వచ్చిందంటే వేడి యొక్క తాపాన్ని తగ్గించుకోవటానికి, శరీరానికి పొట్టలో కాస్త కూలింగ్ని ఇవ్వటానికి అందరూ ఇష్టపడే నెంబర్ 1 ఫ్రూట్ పుచ్చకాయ, వాటర్ మిలాన్. ఈ పుచ్చకాయలో 100 గ్రాములు తీసుకుంటే 95 గ్రాములు నీరే ఉంటుందండి. అంటే 95% వాటరే. 100 గ్రాములు పుచ్చకాయ తీసుకుంటే మీకు లభించే శక్తి 16 క్యాలరీలు. మీకు ఒక అర కేజీ పుచ్చకాయ ముక్కలు తిన్నా మీకు ఒక కాఫీ కప్పు తాగితే ఎంత శక్తి వస్తుందో అర కేజీ పుచ్చకాయ ముక్కలు అంత శక్తి ఉంటుందన్నమాట. అందుకని ఈ రోజుల్లో షుగర్ ఉన్నా, అధిక బరువు ఉన్నా, కొలెస్ట్రాల్, గుండె జబ్బులు, ట్రైగ్లిజరైడ్స్ ఇట్లాంటివి ఉన్నా కానీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నాయి తీసుకోకూడదు అంటున్నారు కదా. అంచేత తక్కువ శక్తి ఉండే ఎక్కువ తినాలి. కాబట్టి పుచ్చకాయ నీరు ఎక్కువ ఉన్న ఫ్రూట్, లవణాలు ఎక్కువ ఉన్న ఫ్రూట్, క్యాలరీస్ తక్కువ ఉన్న ఫ్రూట్, చల్లగా ఉంటుంది. వేసవికాలం రోడ్లో మాట కూడా పుచ్చకాయలు పడేసి అమ్ముతుంటారు కదా, అన్నీ వేడెక్కిపోతాయి, పుచ్చకాయలు మాత్రం లోపల చల్లగా ఉంటాయి. అంటే దానిపైనుండే తొక్క అంత రక్షణ ఇస్తుందన్నమాట. అందుకని వేసవికాలంలో పుచ్చకాయలంటే కొనుక్కోని వారు ఉండరు. కానీ దీనివల్ల ఎన్ని లాభాలు ఉంటాయో నేను ఇక్కడ మీకు వివరణగా చెప్తాను. ఈ సమ్మర్కి స్పెషల్గా పుచ్చకాయ వాడుకుంటే బెనిఫిట్స్ కూడా మీకు తెలియాలి కదా. మామూలుగా మనకి పుచ్చకాయ ముక్కలు వేసవికాలంలో వాడుకున్నప్పుడు మీకు ప్రధానంగా కాస్త వెంటనే బ్లడ్లోకి వెళ్ళిపోయి తేలిగ్గా డైజెషన్ అయిపోతాయి. ఒక half an hour, 45 minutes, 1 hour లోపే పుచ్చకాయ ముక్కలు అంతా నీరు తేలిగ్గా డైజెషన్ అయ్యే భాగం కాబట్టి వెంటనే బ్లడ్లోకి వెళ్ళి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది. అది మీకు శరీరంలో చెమట రూపంలో కాస్త లాస్ అయ్యే లవణాలన్నింటినీ రిప్లేస్ చేసేస్తాయి. దాహాన్ని తీర్చినట్టు అనిపిస్తుంది, తాపాన్ని తగ్గించినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని మీరు ఈ పుచ్చకాయ ముక్కల్ని తినేటప్పుడు తప్పు చేసి తినొద్దంట. తప్పు అంటే 2 తప్పులు చేస్తుంటారు చాలామంది. పుచ్చకాయ ముక్కలు కట్ చేసుకుని పైన పంచదార చల్లుకు తింటాం, పుచ్చకాయ ముక్కల మీద సాల్ట్ చల్లు.